హాయ్, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? ఇదేంటిదని చూస్తురా? మనం పచ్చకూర ఆకుకూర ఉంటుంది కదా, తోటకూర అంటారు కదా, అది ఇట్లా వేసుకున్నాం అనుకో టేస్ట్ మాత్రం అద్దరిపోద్ది. అసలు తినని వాళ్ళు కూడా తింటారు, పిల్లలైతే మళ్ళీ ఇష్టంగా తింటారు. చూస్తురు కదా ఎంత మంచిగా ఉందో. మనం ఇది చేసుకోవడం చాలా ఈజీ. ప్రాసెస్లోకి వెళ్ళిపోతే మనం ఆకుకూర, తోటకూర, పచ్చకూర అంటారు కదా, మేమైతే పచ్చకూర అంటాం, తోటకూర అంటారు అన్నట్టు పెద్ద ఆకుల కూర అని కూడా అంటారు. మంచిగా దీన్ని మొత్తం చిన్న చిన్న ఆకులన్నీ తెంపేసుకొని ఆకులు మొత్తం మంచిగా సాల్ట్ వేసి వాటర్లో నానబెట్టి ఒక టెన్ ఫైవ్ మినిట్స్ అట్లా నానబెట్టి మంచిగా వాష్ చేసుకోవాలి. మనం ఆకును ఎంత మంచిగా కడిగితే మనకు టేస్ట్ అంత మంచిగా వస్తుంది. మళ్ళీ అట్లనే అదేంటిది మనకు అన్నీ కొడుతున్నారు కదా మందులు, పురుగు మందులు అవి ఇవి కొట్టుట్లా మళ్ళీ అంతా ఇప్పుడు ఏది కొట్టంది నార్మల్గా ఏది వండతలేదు కదా. అందుకే ఆకును ఆకుకూరను మనం ఎంత వాష్ చేసుకుంటే అంత బెటర్. నేనైతే త్రీ ఫోర్ టైమ్స్ వాష్ చేసుకుంటా, ఎందుకంటే మొత్తం ఇట్లా సన్నటి దుమ్ము లాస్ట్లో మనకు గిన్నెలో లాస్ట్లో కూడా మంచిగా ఇట్లా సన్నగా రాళ్ళ లాంటి సన్నం రాళ్ళు కూడా కనిపిస్తాయి అన్నట్టు. మొత్తం వాష్ చేసుకొని మంచిగా కట్ చేసుకొని పక్కకు పెట్టుకున్నా. చూస్తారు కదా, చిన్న చిన్న కట్ చేసుకొని పక్కకు పెట్టుకున్నాం. మనం ఇది ఎంత వండినా కానీ తక్కువనే అనిపిస్తుంది. ఫస్ట్ ఏమో చూస్తే ఎక్కువ ఉంటుంది, తర్వాత వండినాక పిరికెడే అవుతుంది. ప్రాసెస్లోకి వెళ్ళిపోతే మంచిగా స్టవ్ ఆన్ చేసుకొని గిన్నె పెట్టుకొని ఆయిల్ హీట్ అయినాక ఆవాలు జీలకర్ర వేసేసుకోవాలి. అవి మంచిగా వేగినాక కచ్చా పెచ్చా దంచుకున్న ఎల్లిపాయలు కూడా వేసుకొని మొత్తం ఫ్రై చేసుకోవాలి. చూస్తురు కదా వీడియోలో చూసినట్టు చేసుకున్నాం అనుకో ఆకుకూర టేస్ట్ అద్దరిపోద్ది, తినని వాళ్ళు కూడా తింటారు. చూస్తురు కదా, అట్లనే ఒక నాలుగైదు పచ్చిమిర్చి కూడా కట్ చేసుకోవాలి, కొన్ని ఎక్కువ కట్ చేసుకోవాలి. చూస్తురు కదా, మొత్తం పచ్చిమిర్చి కూడా మొత్తం నూనెలో వేగిపోవాలి, అప్పుడైతేనే మనకు కూర టేస్ట్ మంచిగా వస్తుంది అన్నట్టు. చూస్తురు కదా, మొత్తం తర్వాత అవన్నీ ఫ్రై అయిపోయినాక మిర్చి, తర్వాత ఉల్లిగడ్డలు కూడా వేసేసి అవి కూడా మొత్తం ఫ్రై అయ్యేదాకా వెయిట్ చేయాలి. మొత్తం స్లో ఫ్లేమ్లో పెట్టి మొత్తం అన్నీ వేడి చేసుకోవాలి. తర్వాత మనం ఒక టెన్ మినిట్స్ ముందే శనగపప్పు ఉంటుంది కదా, అది నానబెట్టుకోవాలి. శనగపప్పు వేస్తే ఏంటంటే పిల్లలు కొంచెం ఆకుకూర ఇష్టంగా తింటారు అన్నట్టు. తర్వాత ఇందులో కొంచెం సాల్ట్ వేసి ఇవన్నీ ఫ్రై అయినాక శనగపప్పు మొత్తం నానబెట్టుకుంది వేసేసుకుంటున్నా. చూస్తురు కదా, మొత్తం శనగపప్పు మొత్తం ఫ్రై కావాలి నూనెలో. మొత్తం శనగపప్పు కూడా మొత్తం ఫ్రై అయితే మనకు టేస్ట్ కూడా మంచిగా వస్తుంది. ఇందులో చుక్క వాటర్ పోయకున్నా సరే ఆకుకూర అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. అట్లనే మంచిగా ఫ్రై కూడా అవుతుంది అన్నట్టు. తర్వాత అవన్నీ ఫ్రై అయినాక ఆకు కూడా వేసేసి మొత్తం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు చూడుర్రి గిన్నె నిండుగా ఉంది. తర్వాత మాత్రం గిన్నె అంతనే అయింది. వండేటప్పుడు మాత్రం కట్ చేసేటప్పుడు మాత్రం ఎక్కువ అనిపిస్తుంది, వండినాక మాత్రం పిరికెడే అవుతుంది. చూస్తారు కదా, మా వాళ్ళకైతే ఆకుకూర చేసినాడు ఒక్క పూటకు కూడా సరిపోదు, అట్లా ఉంటుంది. ఎన్ని కట్టలు తెచ్చినా వండినా కానీ సరిపోదు. మొత్తం అంతా మనము శనగపప్పు ఉన్ను ఇది ఆయిల్లో ఉంది కదా, మొత్తం అందులో మొత్తం మిక్స్ కావాలి. అట్లనే ఒక పది నిమిషాలు మొత్తం లో ఫ్లేమ్లో పెట్టుకొని మిగతా మూత పెట్టుకొని ఆవిరి అందులోనే వేసుకుంటూ మంచిగా ఫ్రై చేసుకోవాలి. చూస్తారు కదా ఎంత టేస్ట్గా ఉంటుందంటే తినని వాళ్ళు కూడా, ఆకుకూర తినని వాళ్ళు కూడా తింటారు. లాస్ట్లో మనం కొంచెం కొత్తిమీర ఆకేసుకొని దించుకున్నాం అనుకో టేస్ట్ మాత్రం అదిరిపోద్ది. ఒక్కసారి ఇట్లా ట్రై చేయర్రి. ఆ చిన్నపిల్లలకు ఆకుకూర పెడితే మాత్రం చాలా మంచిది, మోషన్ కూడా ఫ్రీగా ఉంటుంది, అట్లనే హెల్త్ కూడా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేయండి, నచ్చితే మాత్రం లైక్ చేయండి.